ఫ్రెండ్స్, ఈ భూమి మీద ఎక్కువ సమయం నిద్రపోయే జంతువులేంటో మీకు తెలుసా? ట్రీ షూస్ అనేది ఒక చిన్న క్షీరదం. ఇది రోజుకు పదహారు గంటలు నిద్రపోతుంది. రెండోది ఓల్ మంకీ. ఇది నిశాచర జంతువు. దీనికి పెద్ద పెద్ద కళ్ళుంటాయి. ఇది కూడా రోజుకు పదహారు నుంచి పదిహేడు గంటలు నిద్రపోతుంది. మూడోది నార్త్ అమెరికన్ ఒపోసమ్. ఇదొక పిల్లి జాతికి చెందిన జంతువు. ఇది రోజుకు పదహారు నుంచి పద్దెనిమిది గంటలు నిద్రపోతుంది. నాలుగోది పైథాన్, అంటే కొండ చిలువ. ఇది రోజుకి ఏకంగా పద్దెనిమిది గంటలు నిద్రలోనే ఉంటుంది. ఐదోది జైంట్ ఆర్మడిల్లో. ప్రపంచంలోని ఆర్మడిల్లో జాతుల్లో ఇదే పెద్దది. రోజుకు గరిష్టంగా పంతొమ్మిది గంటలు నిద్రలోనే జోగుతుంది. ఆరోది బ్రౌన్ బ్యాట్. ఈ గబ్బిలం రోజుకు వెయ్యి కీటకాలను తింటుంది. రోజుకు ఇరవై గంటలు నిద్రలోనే గడుపుతుంది. ఏడోది స్లోత్. అంటే ఏంటో తెలుసా? బద్ధకం. ప్రపంచంలోనే అత్యంత బద్ధకస్తురాలైన జంతువులకు ఇది పెద్దన్న లాంటిది. అందుకే దానికి ఆ పేరు పెట్టారు. ఇది రోజుకు ఇరవై నుంచి ఇరవై ఒక్క గంటలు చెట్ల కొమ్మలపైనే నిద్రపోతుంది. ఎనిమిదోది కోలాస్. రోజులో ఎక్కువ కాలం నిద్రించే జీవుల్లో ఇవే మొదటివి. ఇవి రోజుకు ఏకంగా ఇరవై రెండు గంటలు నిద్రలోనే గడుపుతాయి. అంటే తెలివిగా ఉండేది రెండు గంటలు మాత్రమేనన్నమాట. ఆ సమయంలోనే అవి కడుపు నింపుకుంటాయి.